కర్కాటక రాశి వారికి ఈ 2025 ఉగాది పండుగ నుండి మళ్ళీ వచ్చే ఉగాది వరకు కూడా ఎలా ఉంది అంటే చాలా బాగుంది, అద్భుతంగా ఉంది అని తెలియజేస్తున్నాను. ఆదాయము 8, వ్యయము 2, రాజపూజ్యత 7, అగౌరవము 3. ఈ రాశి వారికి అద్భుతం. గురువు యొక్క చిన్న ఇబ్బంది వలన కొన్ని కొన్ని చిన్నపాటి ఇబ్బందులు అనేటువంటివి ఉంటాయి. ఏమిటి ఇబ్బందులు అంటే సమయానికి తిండి అనేటువంటిది లేక ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉన్నది. అంటే ఏదో అనారోగ్యం వస్తుంది అని మీరు ఫీల్ కావద్దండి. ఎందుకంటే మీరు సమయానికి తిండి, సమయానికి నిద్ర అనేటువంటిది లేనంతగా శ్రమపడి సంపాదన అనేటువంటి దాని మీద పడతారు అని దాని అర్థం. ఆ విధముగా సంపాదించబోతున్నారు అని. అందువలన ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాల్సినటువంటి అవసరము ఉన్నది. విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళు వెళ్ళవచ్చును, అక్కడ వ్యాపారం చేయాలనుకునేటువంటి వాళ్ళు చేయవచ్చును. మంచి మంచి వ్యాపారాలు అనేటువంటివి చేసి తీరుతారు. మీరు మంచి పేరు సంపాదించడము కూడా జరుగుతుంది గాక. శత్రువులు మిత్రులుగా మారటం అనేటువంటిది ఉన్నది. ఇది ముఖ్యముగా గ్రహించాలి. మీకు శత్రువులు కూడా మిత్రులుగా మారి వాళ్ళు కూడా మీకు ఉపయోగపడేటువంటి విధానముగా ఉంటున్నది. కొన్ని సమస్యలు అనేటువంటివి వస్తాయి, కానీ జాగరూకతతో అప్రమత్తతతో మీరు బయటపడడం కూడా జరుగుతుంది. అన్ని రంగాల వారికి చాలా యోగదాయకముగాను శ్రేయోదాయకముగాను ఉన్నది. విద్యార్థిని విద్యార్థులకు యోగదాయకం. ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లకు ప్రమోషన్లు లాంటివి రావటం చేయడం జరుగుతుంది. మీరు పట్టుదలతో సాధించడం అనేటువంటిది ఉన్నది. ఏ రంగంలో ఉండేటువంటి వాళ్ళైనా పట్టుదలగా సాధిస్తారు గాక. సినిమా రంగములో ఉండేటువంటి వాళ్లకు యోగదాయకముగా ఉంది. రాజకీయ రంగములో ఉండేటువంటి వాళ్లకు ఇప్పుడు పదవుల్లో ఉన్నాము కదా, మాకు ఇంకేముంటుంది అనుకోవచ్చును. కానీ మంచి పేరు రావటము చాలా యోగదాయకముగా ఇప్పుడు చేసేటువంటి పనులు మీరు అలాగే నిలబెట్టుకోవడం కూడా జరుగుతుంది.
అలాగే వివాహము కావాలనుకునేటువంటి వాళ్లకు వివాహము, సంతానము కావాలనుకునేటువంటి వాళ్లకు సంతానము, గృహము కొనుక్కోవాలి అనుకునేటువంటి వాళ్లకు గృహయోగము, స్థలయోగము, అలాగే లోన్లు అవి శాంక్షన్ కావాలి అనుకునేటువంటి వాళ్లకు శాంక్షన్ అవుతుంది.
ఇంకా
డబ్బు పరంగా ఇబ్బందులు పడేటువంటి వాళ్లకు తప్పకుండా ధనము అనేటువంటిది మీకు లభించి తీరుతుంది గాక. ఈ రాశి వాళ్లకు అన్ని రంగాల వాళ్లకు చాలా యోగదాయకముగా ఉన్నది. మీరు సంకల్ప బలం అనేటువంటిది చాలా అవసరము మీకు. మీరు సాయంకాలం 7:30 తర్వాత కనుక మీరు సంకల్పము చేసుకున్నారు అంటే మీ సంకల్పము పరిపూర్ణముగా నెరవేరుతుంది అని తెలియజేస్తూ జయోస్తు.